హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, ఆ పరమశివుడు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటి మే శ్మశానం చూపిస్తూ అందరి బాగులు కోరుకుంటుంది అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, అదేంటో తెలుసా? పుణ్యక్షేత్రం, అతి పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం. ప్రతి మనిషి జీవితంలో ఒక్కసారైనా వెళ్ళి అక్కడ కాలు పెట్టి ఆ పరమశివుడి ఆశీస్సులు తీసుకోవాలని ప్రతి ఒక్కరు కోరుకునే పుణ్యక్షేత్రం ఫ్రెండ్స్. ప- పవిత్రమైన ప్లేస్ కాశీ గంగా నది. కాశీలో గంగా నది ఒడ్డున శ్మశాన వాటిక. అది అంటే శ్మశాన వాటిక అంటే శ్మశాన వాటిక కాదు ఫ్రెండ్స్, దాన్ని మణికర్ణిక ఘాట్ అంటారు అక్కడ. అంటే మొత్తం ఆ నది తీరాన ఎనభై ఆరు ఘాట్లు ఉంటాయంట ఫ్రెండ్స్. ఆ ఎనభై ఆరు ఘాట్లలో ఇప్పుడు ఒక అరవై అరవై ఐదు ఘాట్లలో మాత్రమే స్నానాలు చేస్తున్నారు.
ఈ అరవై ఐదు ఘాట్లలో కూడా మణికర్ణిక ఘాట్ ఒకటి, సత్య హరిశ్చంద్ర ఘాట్ ఒకటి ఫ్రెండ్స్. ఈ రెండు ఘాట్లలో మాత్రం శవాలను కాలుస్తూ ఉంటారు ఫ్రెండ్స్. కాశీలో చనిపోయిన వాళ్ళైతేనేంటి, చుట్టుపక్కల చనిపోయిన వాళ్ళైతేనేంటి, విదేశాల్లో చనిపోయిన వాళ్ళని కూడా కొంతమందిని తీసుకొస్తూ ఉంటారు ఫ్రెండ్స్. వారి చివరి కోరిక కాశీలో నన్ను దహనం చేయాలి అనేది చివరి కోరిక అయితే ఖచ్చితంగా ఎంత ఖర్చైనా తీసుకొచ్చి అక్కడ దహన సంస్కారాలు చేస్తారు నది ఒడ్డున. చివరిసారిగా ఇక్కడ దహన సంస్కారం జరిపించుకున్న వాళ్ళకి మరో జన్మంటూ ఉండదని ఒక నమ్మకం ఫ్రెండ్స్. ఇక్కడ అడుగడుగున పరమేశ్వరుడు నడయాడుతూ ఉంటాడు. అడుగడుగున పరమేశ్వరుడి అడుగుజాలు జాడలు ఉంటాయి ఫ్రెండ్స్. అందుకోసమనే ఇక్కడ అడుగు పెడితేనే మన జన్మ ధన్యమైపోతుంది. ఇక్కడికి తీసుకువచ్చిన డెడ్ బాడీలను ఫ్రెండ్స్ పాడెతో సహా గంగా నదిలో ముంచి ముంచేస్తారు. ముంచిన బాడీని తీసుకొచ్చి ఒడ్డున కొద్దిసేపు పెడతారు. అప్పుడు వాళ్ళ కుడి చెవి పైకి లేస్తుందంట. అక్కడ పరమేశ్వరుడు వాళ్ళ చెవిలో మంత్రోపదేశం చేస్తాడని నమ్మకం. అలా వారి జీవితం సార్థకమైపోయిందని, వాళ్ళు ఖచ్చితంగా స్వర్గానికి వెళ్తారని, మరో జన్మ ఉండదని ఆ పరమేశ్వరుడి సన్నిధిలో అక్కడ శ్మశాన వాటికలో ఆ కాలిన సగం మృతదేహాన్ని తీసి గంగా నదిలో కలిపేస్తారు. పరమ పవిత్రమైన గంగా నదిలో పార్థివ దేహం కలిసిపోయిన తర్వాత వాళ్ళకి ఇంకా జన్మంటూ ఉండదని చాలా గట్టిగా నమ్ముతారు ఫ్రెండ్స్. ఏది ఏమైనా ఈ ప పరమ పవిత్రమైన కాశీ నది ఒడ్డున గంగా నదిలో కాలు పెట్టిన తర్వాత నాకు మనసుకు అనిపించిన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ జీవం ఈ జీవితం మొత్తం పరమశివుడి ఆట. ఆ బోలాశంకరుడు ఎలా ఆడుకుంటే అలా నడుస్తుంది మన జీవితం అని అయితే అర్థమైంది ఫ్రెండ్స్. నా మనసుకు అనిపించిన విషయం అయితే మీతో షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.